Hi friends, so 2025 సంవత్సరంలోకి అడుగుపెట్టారు. సో నిన్న రాత్రి 2024 సంవత్సరం యొక్క జ్ఞాపకాలు, సాధించిన విజయాలు, వైఫల్యాలు మొదలైనవన్నీ సమీక్షించుకుంటారు. అలా సమీక్షించుకునే క్రమంలో బహుశా బీర్కి వెళ్ళి తాగి ఉంటారు, లేదా భక్తితోటి దేవాలయానికి వెళ్ళి ఉంటారు, లేదా మీ కుటుంబ సభ్యులతో గడిపి ఉంటారు. అది ఏదైనా కానివ్వండి, ప్రతి బిగినింగ్ని ఒక నెక్స్ట్ లెవెల్ లక్ష్యం సాధించేందుకు ఉపకరించేలాగా మీరు ఆ బీరు పొంగిచ్చేటప్పుడైనా, దేవుడికి నమస్కరించేటప్పుడైనా మీలో ఉన్న శక్తుల్ని కూడగట్టుకునేందుకు ఇలాంటి అకేషన్ని వాడాలి. I think 2025 occasion మీరు వాడుకుని ఉంటారు. అందువలన మీ అందరికీ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. అదే సందర్భంలో 25 డిసెంబర్ క్లోజ్ అయ్యే లోపుగా ఉద్యోగాల్లో స్థిరపడేందుకు కావలసినటువంటి ఖచ్చితత్వాన్ని, నిబద్ధతని, ఆత్మవిశ్వాసాన్ని దేవుడు మీకు ఈ సంవత్సరం ఇచ్చి మీరు కోరుకున్నటువంటి ఫలాన్ని, రిజల్ట్ని పొందేందుకు అవకాశం ఇవ్వాలని కోరుకుందాం. Okay, that is one episode. సరే, నేను మీకు గతంలో కూడా కొన్ని వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ చేసేటప్పుడు జాబ్ క్యాలెండర్ గురించి చాలా స్పష్టంగా చెప్తూ ఉంటాను కదా. సో ఈ జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ తెలంగాణలో డేట్స్తో సహా వచ్చింది. డేట్స్ రాలేదు, మంత్తో సహా వచ్చింది. ఆంధ్రాలో ఈ జాబ్ క్యాలెండర్ ఒకటి విడుదల చేయాలని వాళ్ళు పరీక్షల కోసం వేసుకున్నటువంటి కమిటీ బలంగా రికమెండ్ చేసింది. ఆ పరంపరలోనే ఆంధ్రాలో కూడా. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, అనేక నోటిఫికేషన్లు రేపు ఆంధ్రాలో 12వ తారీఖున నేషనల్ యూత్ డే సందర్భంగా ఇవ్వబోతున్న జాబ్ క్యాలెండర్లో కొంత నిరాశ కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గ్రూప్ 1, 2 ఇస్తారా లేదా అన్నది, అలాగే 3, 4 కూడా, ఇలాంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. సరే, ఎనీవే ఒకటైతే నిజం, గతంలో మాదిరిగా గాలిలో వదిలేయకుండా ఈ టైంకి ఈ పరీక్షలు జరుగుతాయని చెప్పడం ద్వారా అభ్యర్థులు వాళ్ళ వాళ్ళ సామర్థ్యాల్ని ఎలా వినియోగించుకోవచ్చు అనే దానికి వివరణ ఇస్తూ ఏం చేశాను, వివరణ ఇస్తూ ఈ నెల డిసెంబర్ 30నే ఈనాడులో చదువులో ఒక ఆర్టికల్ వేయటం జరిగింది. మీరు జనవరి 1 ఆలోచిస్తారు, నేను కాస్త ముందే ఉన్నాను. సో ఈ జాబ్ క్యాలెండర్లకు సంబంధించి ఆ విధంగా ఇచ్చినటువంటి ఈనాడు ఆర్టికల్ని ఆధారం చేసుకుని ఒకసారి మీరు ఈ జాబ్ క్యాలెండర్ని ఎలా వినియోగించుకోవాలి, ఏ విధంగా సక్సెస్ అవ్వాలి అనే విషయాలు నేను మీకు చెప్పదలిచాను. సో ఇది ఈనాడులో వచ్చినటువంటి నా ఆర్టికల్ అండి. సో డిసెంబర్ 30 అక్కడ కనబడుతుంది, కొత్త ఏడాదికి కొత్త ప్రణాళిక అని. సో దీనిలో రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబోయే దాని గురించి చెప్పాను. కాబట్టి ఇక్కడ మీరు ఈ జాబ్ క్యాలెండర్ రావటం వలన గతంలో జరిగిన కొన్ని తప్పులు మీకు ఈసారి జరగవు అనేది ఈ ఆర్టికల్లో ఉన్న వివరణ. మొదటిది, ఫస్ట్ ఐటమ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వటం వల్ల ఏ పరీక్ష ఎప్పుడు జరిగిద్ది అనేది ఒక క్లారిటీ ఉంటుంది. అందువల్ల సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానివ్వండి, లేదా గృహిణులు కానివ్వండి, చిన్న ఉద్యోగులు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ అవకాశాలను బట్టి దీన్ని చక్కగా ప్రిపేర్ అవటానికి అవకాశం ఉంటుంది. గతంలో ఎన్నేళ్ళు చదవాలి, ఏం చేయాలో తెలియక డీమోరలైజ్ అయిపోయిన సందర్భాలు చాలా ఎక్కువ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు కదా. అలాంటి డీమోరలైజ్ జరగకుండా ఈసారి మీకు రెండు రాష్ట్రాల్లో నిరుద్యోగులకి ఒక శుభ పరిణామము ఏమిటి అంటే చక్కగా జాబ్ క్యాలెండర్ రావటం. అలాగే ఫ్రెండ్స్, మీ జాబ్ క్యాలెండర్ ప్రకారం జూలైలో ఉన్న, డిసెంబర్లో ఉన్న మీరు తప్పనిసరిగా ఒక నిబద్ధతతో ఇప్పటి నుంచి దీర్ఘకాలిక ప్రిపరేషన్ కోసం కొనసాగాలి. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, నా దగ్గర నుంచి 1998 నుంచి చాలామంది వేలాది అభ్యర్థులు సెలెక్ట్ అయిన విషయం నేను చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిందే. అటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ నేను గమనించాను. 10 ఏళ్ళు చదివిన అభ్యర్థులు ఉన్నారు, 5 ఏళ్ళు చదివిన వాళ్ళు ఉన్నారు, 2 ఏళ్ళు చదివిన, కనీసం 1 ఇయర్ అయినా చదివిన వాళ్ళు ఉన్నారు. అఫ్కోర్స్ కొంతమంది చెప్పారు సక్సెస్ అయిన తర్వాత నేను 6 నెలలు చదివాను అని. మరి వాళ్ళకి వాళ్ళ శక్తి ఏంటో నాకు తెలియదు, కానీ మామూలుగా అయితే మీరు జాబ్ క్యాలెండర్ వస్తుంది కాబట్టి క్యాలెండర్ ప్రకారం ఎగ్జామ్ నిర్వహించటం, తెలంగాణలో ఆల్రెడీ 3 పరీక్షలను ఎంత బలంగా నిర్వహించారో అంతే బలంగా రెండు రాష్ట్రాల్లో జాబ్ క్యాలెండర్ ప్రకారం నిర్వహించే కమిట్మెంట్ రెండు ప్రభుత్వాల్లో నాకు కనిపిస్తుంది. అందువల్ల నేను చెప్తున్నాను. కాబట్టి మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. పర్టిక్యులర్లీ మిత్రులారా, గ్రూప్ 1 లాంటి డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ అంటే భావ వ్యక్తీకరణ, రాత, ఇలాంటివన్నీ సమయ నిర్వహణ అనే వాటికి అధిక ప్రాధాన్యత ఆ పరీక్షల్ని మీరు ఎదుర్కోవాలి అంటే రైట్ ఇప్పటి నుంచి చాలా స్ట్రాంగ్ ప్రిపరేషన్ ఉండాలి. నేను అతి త్వరలో గ్రూప్ 1 మెయిన్స్ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఈ మెయిన్స్ ప్రిపరేషన్కి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఒక ప్లాన్ చేస్తున్నాను. కావలసిన వాళ్ళు మన ఈ లక్ష్య ఆన్ యాప్లో ఆ డీటెయిల్స్ అన్ని మీకు అందుబాటులో ఇస్తారు. ఒకవేళ వాళ్ళు ఏదైనా ఇవ్వకపోతే మీరు చాట్లో మెసేజ్లో కొట్టండి, definitely they will attend. Okay, now coming back. అలాగే ఫస్ట్ టైం రాస్తున్న వాళ్ళు మీకు మొదటి అటెంప్ట్లోనే కొట్టాలని తపన ఉండటం తప్పులేదు, కానీ పోటీ అధికంగా ఉండటం వల్ల ఎక్కువ సందర్భాల్లో సీనియర్లకు ఎక్కువ అవకాశం ఉంటుంది.
అదేవిధంగా యూపీఎస్సీ నుంచి ఇతర పరీక్షలు రాసిన అనుభవజ్ఞులు కూడా పోటీ పడతారు. కాబట్టి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇప్పటి నుంచి సుదీర్ఘమైన కాలాన్ని ఉపయోగించుకుంటూ ఎక్కువ సమయాన్ని మీకు ఇచ్చిన ఆ మంత్ని బట్టి వాడుకోండి. ఇక్కడ నేను మీకు ఒకటి చెప్పదలిచాను. తెలంగాణలో అన్ని పరీక్షలకు ఇచ్చారు, బట్ ఆంధ్రాకు సంబంధించినంతవరకు ఇక్కడ చూస్తే కొన్ని నోటిఫికేషన్ని రేపు 12న జాబ్ క్యాలెండర్ రూపేణా విడుదల చేయబోతుంది. జాబ్ క్యాలెండర్ అంటే 1 ఇయర్ కానీ కాదు, వీళ్ళు ఓవరాల్గా ఇప్పుడు ఉన్నటువంటి ఖాళీలను ఆధారం చేసుకున్నారు. కానీ ఇక్కడ చూస్తే డిసప్పాయింట్ అవుతారని ముందే చెప్పాను. ఒక అటవీ శాఖలో మాత్రం 100 సెక్షన్ ఆఫీసర్ పోస్టులట. ఇక కొన్ని కొన్ని ఉన్నాయి, బట్ ఇంకా రావాల్సిన ఉన్నాయి. అదే సందర్భంలో వీళ్ళు గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు ఏప్రిల్ తర్వాత అని చెప్పటం కొంతవరకు ఇప్పుడు మీరు ప్లాన్ చేసుకోవటానికి అవకాశం ఉండదు. చాలామంది మన సీరియస్ స్టూడెంట్లు ఎప్పుడు మెసేజ్ పెడుతుంటారు, ఏమనంటే మేము ఎప్పుడు చదవాలి, మాకు కాస్త వివరణ ఇవ్వండి అని. కాబట్టి ఇలా చదివేసిన వాళ్ళ కోసం ఈ డేట్స్ అనేవి మంచిగా ఉపయోగపడతాయి. అలాగే చదవాల్సిన వాళ్ళకి ఒక 1 ఇయర్ ప్లాన్ ఇస్తే వాళ్ళ వాళ్ళ సమయాన్ని, వాళ్ళ వాళ్ళ ఫైనాన్స్ని, వాళ్ళ వాళ్ళకు ఉండే ఇతర సామాజిక కుటుంబ భారాలని ఒక ప్లాన్ ప్రకారం వేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అదే సందర్భంలో ఈ జాబ్ క్యాలెండర్ వల్ల యూపీఎస్సి, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, డిఎస్సి ఇలాంటి పరీక్షలు రాసేవాళ్ళు ఖచ్చితంగా ఈ ఏ సర్వీస్ కమిషన్లు ఇచ్చే పరీక్షలతో క్లాష్ కాకుండా కూడా టైం ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అనేక రకాలైన బెనిఫిట్స్ ఉన్నాయి, అవే ఇక్కడ రాశాను. ఈ బెనిఫిట్స్ పార్ట్ అంతా ఇది. వీటన్నిటిని ఎలాంటి ఒత్తిళ్ళు లేకుండా పర్ఫెక్ట్గా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, అలాగే ఇప్పుడే గ్రాడ్యుయేషన్స్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళందరి అభిప్రాయం ఏంటంటే అప్పటి వరకు ఉన్న అకాడమిక్ నాలెడ్జ్తో మాట్లాడుతుంటారు. అకాడమిక్ నాలెడ్జ్ అంటే అదొక పర్టికులర్ సిలబస్, పరీక్షా విధానం. ఉదాహరణ మీరు బాగా గుర్తు చేసుకోండి, ఏదైనా ఒక ప్రశ్న తప్పుగా ప్రింట్ అయితే మార్కులు అందరూ కలిపేస్తారు అక్కడ. ఇక్కడ అలా ఉండదు. అలాగే అక్కడ సిలబస్లోంచి అడగాలి, అవుట్ ఆఫ్ సిలబస్ అయినా కలిపేస్తారు, అవునా కదా? ఇక్కడ అలా ఉండదు. కాబట్టి మీరు వాళ్ళు ఇచ్చిన సిలబస్ని ఆ ఫ్రేమ్ వర్క్లో వివిధ అంశాలని పకడ్బందీగా నేర్చుకుంటే తప్ప రకరకాలుగా అడిగే ప్రశ్నల్ని హ్యాండిల్ చేయలేరు. ఈ మధ్యకాలంలో, గతంలో అండి కొద్దిమంది మాత్రమే మెంటార్స్ ఉండేవాళ్ళు, వాళ్ళకి అనుభవంతో వాళ్ళు మెంటార్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు సోషల్ మీడియాతో మెంటార్స్ అయిపోతున్నారు. అంటే కొద్దిపాటి వాగ్ధాటి, కొద్దిపాటి అరుపులు, కొద్దిపాటి ఒకటి రెండు పరీక్షలు రాసిన అనుభవం ఉన్న వాళ్ళు ఇక డైరెక్ట్ అటాకింగ్ మొదలెట్టారు స్టూడెంట్ కమ్యూనిటీ మీద. అందువల్ల వాళ్ళ మాటలు వినేసి ఒక జాబ్ ఉన్నా నీదే, లేకపోతే ఒక నెల చాలు, ఇలాంటి పెద్ద పెద్ద పదాలు మాట్లాడుతుంటారు. వాటిని చూసి పాపం చాలామంది నిజమేనేమో అనుకుంటారు. అలాంటి అబ్బరకా దబ్బర్లు, అలాంటి చింతకాయ మాటలు, అంటే మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అనేవాళ్ళు కదా, అలాంటివి ఉండవండి. ఇది విస్తృతమైన అవగాహన, విస్తృతమైన కంటెంట్ని ఏర్పరచుకోవాల్సింది. ఇవాళ న్యూ ఇయర్ కాబట్టి ఆ న్యూ ఇయర్లో మీరు ఇప్పుడు వేసే స్టెప్ ఈ ఇయర్లో మీ జీవితాన్ని నిర్దేశిస్తుంది. మీకు ఇంత ఓపిక, సమయము, ఇంతటి ఆలోచన లేకపోతే better don't enter into this competitive field. అర్థమైందండి? పర్టిక్యులర్లీ గ్రూప్స్ ఎగ్జామ్స్ చాలా ఎక్స్టెన్సివ్ నాలెడ్జ్. ఓకే, మొన్న జరిగిన తెలంగాణ గ్రూప్ 2 పరీక్షలో అడిగిన ప్రశ్నలు చూసి చాలామంది కళ్ళు తిరిగినాయి. నేను అనేక సందర్భాల్లో అదే చెప్తాను, మీకు బుక్ అనేది ఒక రిఫరెన్స్ మాత్రమే. ఆ బుక్లో ఉన్న విషయం ఆధారంగా వివిధ రకాలైన అప్లికేషన్ ఓరియంటేషన్లో థింక్ చేసిన వాళ్ళు సక్సెస్ అవుతారని నేను చెప్తుంటాను. ఓకే, అందువల్ల మీరు ఒక కోచింగ్ సెంటర్కి వెళ్ళామనో లేదా ఇంకొకటో చెప్పుకొని మిమ్మల్ని మీరు బ్లఫ్ చేసుకోబాకండి. మీరు నిజాయితీగా ఆ సిలబస్కు సంబంధించి ఎక్స్టెన్సివ్ నాలెడ్జ్, మళ్ళీ చెప్తున్నాను, విస్తృతమైన సమాచారము పొందాలి. అందువల్ల నేను ఇచ్చే పుస్తకము, నేను ఇచ్చే గైడెన్సు లేదా ఈ సరిపోవు, దానికి నీ బుర్ర యాడ్ అవ్వాలి. నేను సరిపోవు కదా నన్ను ఈ పుస్తకాన్ని ఇంకో పుస్తకం, దానికి ఇంకో పుస్తకం వేసుకెళ్తే బుక్ షాప్ యజమాని అవుతారు తప్ప బ్యూరోక్రసీలో చేరేది కష్టమవుతుంది. అర్థమైందా? కాబట్టి ఇలాంటి విషయాల్ని తెలియజేస్తూ నేను ఈ ఆర్టికల్ రాశాను. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా 30వ తారీఖు డిసెంబర్ నెలలో ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్ అండి ఇది. కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడు సారాంశం అదే నేను సింపుల్గా చెప్పిన. అలాగే మీరు కొంతమంది పిహెచ్డీలు చేసేవాళ్ళు ఉంటారు, మాస్టర్స్ చేసేవాళ్ళు ఉన్నారు, స్పెషలైజేషన్ చేసేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఈ జాబ్ క్యాలెండర్లో కరెక్ట్గా మీరు మీ అకాడమిక్ లేదా మీ పిహెచ్డి లేదా మీ రీసెర్చ్ ఇలాంటివి ఎప్పుడు వస్తాయో చూసుకుంటూ ఇవి ఫిట్ అవుతామా లేదా దాన్ని బట్టి మీరు అకాడమిక్ మార్చుకోవటం కానీ ఇలాంటివి చేసుకునే ఏర్పాట్లు చేసుకోవాలని కూడా దీంట్లో చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే సంవత్సరంలో మీ అందరిని ఆహ్వానిస్తున్నా. ఆహ్వానం అంటే కోచింగ్ కాదు, మీరు పోటీలోకి దిగటం ఆహ్వానము అంటే. రైట్. నేను నిన్న ఒకటి చూశానండి, చిరంజీవి గారు అట్ his 67 అనుకుంటా, జిమ్లో విపరీతం కసరత్తు చేస్తున్నాడు. 67 ఏళ్ల వయసులో జిమ్లో కసరత్తు చేస్తున్నాడు. చిరంజీవి అంటే తెలియని తెలుగు వాళ్ళు ఉండరు కదా. ఆయనకేం కర్మ అంటే అదే తపన, కష్టపడాలి, సాధించాలి అనే తపన. ఓకే, ఇప్పుడు ఆయనకు ఒక హిట్ కావాలి, ఆ హిట్ కోసం బాడీ ఫిట్నెస్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే బాలకృష్ణ గారు అంటే నేను వీళ్ళని ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళకి అంత కడుపు నిండినా, అంత రికగ్నిషన్ వచ్చినా స్టిల్ పోరాటంతోనే వెళ్తున్నారు. అలా మీరు కూడా వెళ్ళాలి అని ఎవరో రాస్తారు, మా కాంపిటేటివ్ పరీక్షలకి సినీ వాళ్ళకి సంబంధం ఏంటి అని. నిజంగా డైరెక్ట్ సంబంధం ఉండదు, కానీ వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకోవటానికి అవకాశం ఉంది. కాబట్టి ఎనీవే ఫ్రెండ్స్, ఒక రాజకీయ నాయకుడైనా, ఒక కాంపిటేటివ్ ఫీల్డ్ అయినా, ఒక చెస్ ఛాంపియన్ అయినా, ఒక క్రికెట్ మ్యాటర్ అయినా, రైట్, ప్రతి దానిలో ఎక్కడ మనం స్ఫూర్తి పొందాలో అక్కడ పొందాలి. ఓకే, ఇప్పుడు యూట్యూబ్లో రకరకాల వీడియోలు వస్తాయి, ఈ పక్షులు, జంతువులు, పోరాటాలు. ఎస్, వాటి నుంచి కూడా నేర్చుకోవచ్చు మనం. కాబట్టి ఎనీవే ఫ్రెండ్స్, ఒక లాంగ్ టర్మ్ వ్యూతో మీకున్న ఇప్పటివరకు ఉన్న ఆర్థిక సమస్యలు, అకాడమిక్ సమస్యలు, ఇలాంటి వాటన్నిటిని ఒక స్ట్రక్చర్గా చేసుకునే అవకాశం రెండు రాష్ట్రాల్లో వచ్చినటువంటి తెలంగాణలో వచ్చినటువంటి, ఆంధ్రలో రాబోతున్నటువంటి ఈ జాబ్ క్యాలెండర్ను ఉపయోగించుకోండి. మీరు ఖచ్చితంగా మంచి సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, వన్స్ అగైన్ ఒక న్యూ ఇయర్ రెజల్యూషన్ విన్నారా? న్యూ ఇయర్ రెజల్యూషన్ మీరు తీసుకోండి. ఆ తీసుకునేటప్పుడు మీ అకాడమిక్ టాలెంట్స్, మీ ఫినాన్షియల్ క్యాపబిలిటీస్ ఇలాంటివన్నీ అసెస్ చేసుకోండి. రాబోయే 1 ఇయర్లో నేను ఇవన్నీ చేయగలనా లేదా? ఎందుకంటే మనలో చాలామందికి మొదలెడతారు, డీవియేషన్, పక్కెళ్ళిపోతారు. అలా వెళ్ళొద్దు. ఆ 1 ఇయర్ దాన్నే నమ్ముకోండి. నమ్ముకుంటే ఖచ్చితంగా మీరు మీ జీవితంలో రాణించటానికి మంచి స్కోప్ ఏర్పడుతుంది, మంచి ఉద్యోగాలు సాధించగలరు. అందుకే మీరు చూడండి, నా ఇమేజీ, నా ఆలోచన ఎప్పుడు కూడా స్టెప్స్ ఒకదాంతో ఒకటి, ఒకదాంతో ఒకటి ఎలా ఎక్కాలి. అదే టైంలో ఇక్కడ ఇమేజ్లో చూస్తే ఈ సన్ లాగా, దాని అర్థం ఏంటంటే అది సూర్యోదయం లాగా ఉండాలి కానీ, అంటే అప్ అవ్వాలి కానీ సన్సెట్ లాగా డౌన్ అవ్వకూడదు. కాబట్టి my dear friends, ఒక న్యూ ఇయర్ ఇన్స్పిరేషన్ కోసం లక్కీగా మీకు కలిసి వస్తున్న జాబ్ క్యాలెండర్ దృష్టిలో పెట్టుకుని ప్రిపరేషన్ని కొనసాగించమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏమాత్రం వెనకడు వేయొద్దు, గతంలో లాగా వాయిదాలు ఉండవు. నేను రెండు ప్రభుత్వాల యొక్క సైకాలజీని అబ్జర్వ్ చేస్తున్నాను. ఆ రెండు ప్రభుత్వాలు కూడా చాలా కమిటెడ్గా లేట్ అయినా కానీ ఖచ్చితంగా చేసే ఆలోచనతో, ప్లాన్తో వెళ్తున్నారు. అది ఆల్రెడీ తెలంగాణలో ప్రూవ్ చేయబడింది. ఆంధ్రాలో కూడా రేపు గ్రూప్ 2 ఎగ్జామ్, ఆ తర్వాత ఏప్రిల్లో గ్రూప్ 1, ఆ తర్వాత అనేక ఇతర పరీక్షలు, ఇప్పుడు ఇవ్వబోయే క్యాలెండర్స్, ఇప్పటివరకు పెండింగ్ ఉన్నాయన్నీ క్లీన్ చేస్తున్నారు. సో ఇక ఆ తర్వాత 26 వచ్చేదానికి అన్ని గాడిని పడతాయి. ఇప్పటివరకు డీరైల్ అయిన సిస్టమ్ని రైలింగ్లోకి తీసుకొస్తున్నాను. Okay friends, so I wish you all the best. New ఇయర్లో మీ అందరి జీవితాలు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా వన్స్ అగైన్ మీ అందరికీ నా ఆశీస్సులు, ఆ దేవుని యొక్క ఆశీస్సులు. Thank you.